ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. మనము జ్యేష్ఠ మాసంలో ఉన్నటువంటి ఏకాదశి గురించి చెప్పుకున్నాం. 17వ తేదీ మనకి సోమవారం రోజున ఏకాదశి అని చెప్పుకున్నాం. ఆ రోజు నక్తముగా ఉండాలని చెప్పుకున్నాం, నిర్జల ఏకాదశి చెప్పుకున్నాం. అలాగే ద్వాదశి రోజున మీరు తప్పకుండా వీలైతే, అంటే ఇవాళ మీకు 3 విశేషాలు చెప్పబోతున్నాను నేను. ద్వాదశి రోజున కనుక మీరు తప్పకుండా ఒక చిన్ని ప్రయత్నాన్ని దానాన్ని చేయాలి. అది మనకి ధర్మశాస్త్రం చెప్పబడింది. ఆ శ్లోకం మీకు చెప్తాను ఇప్పుడు నేను. అంటే ఎందుకు విశేషంగా దానం ఇవ్వాలి అనేది ఆ శ్లోకంగా చెప్పబడింది. ఏమిటంటే, దేవదేవ హృషికేశ సంసారార్ణవ తారక ఉదకుంభ ప్రదానేన యాస్యామి పరమాంగతిం. అంటే మనకి ఈ సంసారం అనేటువంటి ఈతి బాధల నుంచి విముక్తి పొందడానికి మనము ఈ ద్వాదశి రోజున, జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజున మనము తప్పకుండా ఉదకుంభదానం చేసుకోవాలి. అయితే ఇక్కడ దేవదేవ హృషికేశ సంసారార్ణవ పతారక ఉదకుంభ ప్రదానేన యాస్యామి పరమాంగతిమను మంత్రముచే సువర్ణదానము, చక్కెర కండ అంటే ఒక రకంగా చక్కెరని పంచదారని నీళ్ళలో వేసి ఆ నీళ్ళని కూడా ఉదకుంభదానంగా ఇవ్వాలి. విశేషంగా ఇవ్వాల్సింది సువర్ణం. చెప్పొచ్చావులే సువర్ణం నువ్వు ఇస్తావు, కిలో బంగారం ఇవి నేను పావు కిలో ఇస్తా అనే వాళ్ళు కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. ఈ రోజున నిర్జల ఏకాదశి మర్నాడు ద్వాదశి రోజున ఈ రకమైనటువంటి మంత్రముతోటి మనం కనుక శర్కరని, సువర్ణాన్ని, ఉదకుంభాన్ని దానమిస్తే సంసార బంధనాల నుంచి విముక్తులయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే తప్పించుకోవడం కోసం కాదండి, ఈ ఈతి బాధల నుంచి త్వరగా బయటపడుతూ సంసారంలో చేయాల్సినటువంటి కర్మలన్నీ పూర్తి చేసుకొని అంతిమంలో విష్ణులోక ప్రాప్తి పొందుకోవచ్చు అని అర్థం. అలాగే ఈ యొక్క మనకి నిర్జలోపోష ఏకాదశి వ్రతాంగత్వేన సహిరణ్య శర్కరోదక కుంభదానం కరిష్య అనేటువంటి సంకల్పం చెప్పుకోవాలి. ఏమని చెప్పాలి? నిర్జలోపోషి ఏకాదశి వ్రతాంగత్వేన సహిరణ్య శర్కరోదక కుంభదానం కరిష్య అని సంకల్పం చెప్పి నీళ్ళు వదిలిపెట్టేసి అప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి ద్వాదశి రోజున దానం చేయాలి. ఒక్కొక్కసారి కొంతమందికి ఇబ్బంది అవుతుంది, ఉపవాసం టకటక చేస్తారు, దానం ఇవ్వడానికి సమయం సరిపోదు కనుక ఎప్పుడు దానం చేయాలి అని అడిగితే ఇక్కడ మనకి విశేషంగా మరొకరోజు చెప్పబడింది. ఈ జ్యేష్ఠ మాసంలో చేసేటువంటి ప్రతి దానము కూడా అక్షయ్యం అవుతుందట. బాగా గుర్తుపెట్టుకోండి. అక్షయ తృతీయ రోజున మనం బంగారం కొనడం కాదండి, క్షయ్యం అవ్వడము, మనం చేసిన దానము 1000 రెట్లు 1,00,000 రెట్లుగా అనుకూలంగా మారుతుంది. మరి ఈ రోజున ఈ చెప్పేటువంటి వీడియోలో ఏమి చెప్పబోతున్నాం మీకు అని అడిగితే, మనకి జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి అంటే శుద్ధమంది పౌర్ణమి వస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి రోజున మనము గనక ఈ ఉదకుంభదానాన్ని శర్కరాఖండ సహిత రంభాఫలముతో అంటే అరటిపండుతో కలిపి సువర్ణదానము ఉదకుంభదానము చేసినట్టయితే ఇంకా అద్భుతమైన ప్రయోజనాలు. సరే, బంగారం ఇవ్వలేని వాళ్ళు తృణమో పణమో 10 రూపాయలు 100 రూపాయలు దానం ఇవ్వండి, పర్వాలేదు. కానీ శర్కరతో ఉన్నటువంటి ఉదకుంభ దానం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాన్ని పొందుకోవచ్చు. ద్వాదశి రోజున చేయలేని వాళ్ళు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు చేయవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక విశేషం మనకి ఏమిటంటే 21/6/24 రోజున చతుర్దశి పొద్దున మనకి 7:30 వెళ్ళిపోతుంది. చతుర్దశి వెళ్ళిపోయి పౌర్ణమి ప్రారంభమవుతుంది. ఆ రోజు ఇంకొక విషయం ఏం తెలుసా, విశేషం ఏం తెలుసా, జ్యేష్ఠ నక్షత్రంతో ఉన్నటువంటి పౌర్ణమి ఉన్నది ఆ రోజు మనకి 21/6/24వ తేదీ రోజున శుక్రవారం రోజున జ్యేష్ఠ మాసము జ్యేష్ఠ నక్షత్రంతో పౌర్ణిమ ఉన్నది ఆ రోజు. ఇది అద్భుతమైనటువంటి విషయాన్ని కలిగిస్తుంది. ఈ యొక్క పౌర్ణమి రోజున మీరు నిర్జల ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి రోజున దానము చేయలేకపోయినట్టయితే ఈ పౌర్ణమి రోజున మీరు విశేషంగా దానం ఇచ్చుకోవచ్చును. మరి గురుగారు పంచాంగంలో 22వ తేదీ శనివారం రోజున పౌర్ణమి చెప్పారు కదా, ఎస్, ఆ రోజు సూర్యోదయ కాలంలో పౌర్ణమి ఉన్నది. ఆ రోజు మనకి సంధ్యావందన గృహప్రవేశాది యజ్ఞయాగాది క్రతువుల కొరకు సంకల్ప ప్రభృతి కొరకు అంటే సంకల్పం కొరకు పౌర్ణమిగా వినియోగించుకోవచ్చు. కానీ ఆ రోజు పౌర్ణమి పూర్తిగా లేదు, పాడ్యమి కూడా రాత్రి వచ్చేసింది మనకి. కనుక మనము 21/6/24 రోజున శుక్రవారం రోజున పౌర్ణమిని ఆచరించవచ్చును. సంధ్యావందన యజ్ఞయాక్రతులకి 22వ తేదీ, కానీ దాన కర్మలకి అన్నిటికీ కూడా 21వ తేదీ శుక్రవారం విశేషం. ఆ రోజు జ్యేష్ఠ నక్షత్రం కూడా ఉంది. ఈ ఎప్పుడైతే జ్యేష్ఠ నక్షత్రంతో కూడుకున్నటువంటి ఈ యొక్క పౌర్ణమి ఉంటుందో దానికి విశేషమైన ఫలితం ఉంటుంది. ధర్మశాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. ధర్మసింధువు పుస్తకంలో 76వ పేజీలో రాస్తుంది ఈ విషయం, స్పష్టంగా చూసుకోవచ్చు మీరు. ధర్మసింధువు 76th పేజీలో ఈ జ్యేష్ఠ నక్షత్రం కూడుకున్నటువంటి పౌర్ణమి రోజున ఎవరికైనా సరే మీరు ఉదకుంభదానముతో పాటు వస్త్రదానముతో పాటు స్వయంపాక దానముతో పాటు పాదరక్షలు చెప్పులు దానం ఇచ్చినట్టయితే, ఛత్రము గొడుగు దానంగా ఇచ్చినట్టయితే పుణ్యలోక ప్రాప్తి పొందుకోవచ్చు, అంటే మోక్షాన్ని పొందుకోవచ్చును అని అర్థం. ఏమిటి ఇప్పుడు చచ్చిపోమంటా మమ్మల్ని అని అడగండి. ఇప్పుడు చనిపోమని చెప్పట్లే మీకు. మన కాలము తీరిన తర్వాత మన యొక్క జీవన సమరంలో మనం అంతిమ లోకంలో అంతిమ కాలంలో 90 ఏళ్లకు, 95కో, 100 సంవత్సరాలకో, 120 సంవత్సరాలకో అప్పుడు మనం కాలం చేసినప్పుడు మోక్షాన్ని పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము 21/6/2024 శుక్రవారం రోజున జ్యేష్ఠ నక్షత్రంతో కూడినటువంటి శుక్రవారము తక్కువగా వస్తుంది, చాలా తక్కువ. దాదాపుగా నాకు తెలిసి 10-14 సంవత్సరాలకు ఒకసారి వస్తే ఎక్కువ అది. అదే పౌర్ణమి తిథి రోజున జ్యేష్ఠ ఉండడం అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, మన లెక్కలు పర్ఫెక్ట్గా ఉంటాయి, పంచాంగ లెక్కలు. ఆషాఢ మాసంలో ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాలు ఎక్కడైతే మీకు ఉంటాయో, అంటే పౌర్ణమి రోజు కనుక ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్నా పూర్వాషాఢ నక్షత్రం ఉన్నా అది ఆషాఢ మాసం. శ్రవణ నక్షత్రం రోజున పౌర్ణమి ఉంటే అది శ్రావణ మాసం. అందుకే మనకి అటు ఇటుగా నక్షత్రాలు కొద్దిగా ముందు వెనకాల మారుతుంటాయి, దరిదాపుల్లో ఉంటాం మనం, అందుకే మన లెక్కలు కరెక్ట్గా ఉంటాయి.
అది ఇంగ్లీష్ వాడికి అర్థమే కావదు, వాడి జనవరిలోకి అర్థం తెలియదు. శ్రావణ మాసానికి అర్థం తెలుసు మనకి, పూర్వాషాఢ నక్షత్రంతో ఉన్నటువంటి ఆషాఢ మాసానికి అర్థం తెలుసు మనకి. ఆ మాసంతో కాలం యొక్క గమనం, ఆ కాలంలో ఎటువంటి పదార్థాలు పండుతాయి, ఎటువంటి పనులు చేయాలి అనేది స్పష్టంగా చెప్పబడింది. దాని ప్రకృతిని మనం లెక్క కట్టుకున్నాం. ఆ ఇంగ్లీష్ వాడికి ఏం తెలుసు, వాడి బొంద, వాడికి ఏం తెలియదు. కాబట్టి మనము ప్రస్తాంశంలో 21/6/24 తేదీ శుక్రవారం రోజున మీరు ఖచ్చితంగా కనుక పాదరక్షలు, గొడుగు దానం చేసుకోవడం వల్ల విశేషమైనటువంటి శుభయోగం, ముఖ్యంగా ఆర్థిక లాభాలు పొందుకోవచ్చు. ఈ విషయాన్ని బాగా కనిపెట్టుకోండి. అదృష్టయోగాలు బలంగా ఉంటాయి. అలాగే మరొక ఎపిసోడ్లో మీకు ఏ రాశుల వారికి ఈ శుక్ర శనివారాలు లాభంలో ఉన్నాయి అంటే పౌర్ణిమ గడియల్లో ఏ రాశుల వారికి బాగుందో చెప్పుకుందాం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభమస్తు. నమస్కారం.